అయితే ఈరోజు మన నిర్మల్ జిల్లాలోని ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కారేగాం గ్రామంలో మీరు ఊహించని విధంగా ఇక్కడ ఒక సందర్భాన్ని, అదేవిధంగా ఒక మీటింగ్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. అయితే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ ముందుగల్లా మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క చిత్రపటానికి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి విగ్రహానికి పూలమాల వేసి, అక్కడి నుంచి ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి మన బహుజనవాదులు, అదేవిధంగా దళిత సంఘాల నాయకులు ఈ కార్యక్రమంలో హాజరు కావడం జరిగింది. ఇంతకీ ఈ కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేసిండ్రు, దేనికోసమని అనుకుంటున్నారా? అయితే ఏం లేదు, రే అని అనద్దట. అవును, మీరు విన్నది బరాబరే, అరే అని అనద్దట. అరే అని అంటే వెంబడే చంప చల్లమనేలా ఆయనకు సమాధానం చెప్పాలని అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ చెప్పడం జరిగిందన్నమాట. అయితే ఇంతకు ఎందుకు ఏంటి అనేసి అనుకుంటున్నారా? అయితే మన గ్రామాలలో ఉన్నటువంటి ఏదైతే పెద్ద వర్గానికి చెందినటువంటి నాయకులు ఉంటారో, అంటే మీకు అందరికి తెలుసుగా పెద్ద వర్గం అంటే, గాల్లో ఏదైతే కింద స్థాయిలో ఉన్నటువంటి వర్గాలు ఉంటాయో వాళ్ళకందరికీ అరే ఎల్లిగా, అరే మల్లిగా, అరే రాముగా, అరే ఇదిగా అదిగా అని పిలుస్తారు కదా. గట్ల పిలవద్దు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాగరికుడు అందరికీ సమానమైన హక్కును కల్పించే విధంగా భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాస్తే మీరు ఈ విధంగా పలకడం కరెక్ట్ కాదని ఈరోజు అక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఏదైతే మురళి గారు అక్కడ కారేగాం గ్రామంలో ముందర ఉండి మీటింగ్ ఏర్పాటు చేసి, ఇప్పటి నుండి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ గ్రామంలోనైనా కానీ ఇక వయసులో తక్కువ ఉండి పెద్దవాళ్లకు అరేయ్.తురై అని మాట్లాడకుండా, అదేవిధంగా తక్కువ క్యాస్ట్ ఉండి ఎక్కువ క్యాస్ట్ వాళ్ళు వాళ్ళకు మర్యాద లేకుండా మాట్లాడడం కానీ ఇలాంటివి జరిగితే మాత్రం అస్సలు సహించేది లేదని ఇక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్లు అక్కడ తేల్చి చెప్పడం జరిగిందన్నమాట. ఇక ఇప్పటి నుండి ప్రతి ఒక్కరు ఆప్యాయతగా మర్యాదపూర్వకంగా ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఉండేటట్టు ఒకరికొకరు మర్యాదపూర్వకంగా మాట్లాడుకోవాలని, ఏ గ్రామంలోనైనా ఏ పల్లెటూరులో కూడా వాళ్ళకు ఉన్నటువంటి సంబంధాలను బట్టి ఏదైతే వాళ్ళు చాలా ఆప్యాయతగా ఉంటారో వాళ్ళు మాత్రమే అలాంటి భాషను వాడుకోవాలి. కానీ ఇక చిన్న క్యాస్ట్ వాడు అని వాళ్ళకి తక్కువ అంచనా వేసి మాత్రం ఇట్లా మాట్లాడితే ఊరుకునేది లేదని ఈరోజు మన బీసీ సంఘం రాష్ట్ర నాయకులు సుంకట పోషెట్టి గారు, అదేవిధంగా సిపిఎంఎల్ పార్టీ నాయకులైనటువంటి మన నూతన్ కుమార్ అన్న గారు, అదేవిధంగా మురళి గారు, అదేవిధంగా మన అమ్మ నాన్న ఫౌండేషన్ చైర్మన్ అమ్మ ఆంజనేయులు గారు, అదేవిధంగా దిగంబర్ సర్పంచ్ గారు, అదేవిధంగా డీలర్ మన లక్ష్మణ్ గారు, అదేవిధంగా రిపోర్టర్ అయినటువంటి మన లక్ష్మణ్ గారు, నాని భోజన గారు, పొలస సుధాకర్ గారు తదితర నాయకులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ పిలుపు ఇవ్వడం జరిగిందన్నమాట.
మన గౌరవం, ఆత్మగౌరవం మా జన్మ హక్కు, ఆత్మగౌరవం మా జన్మ హక్కు అని గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం. అందులో కొందరు మందిని యాడ్ చేసినాం. ఏమని అంటే, మనకు పెద్దవాళ్ళు రా అని అంటున్నారు. పెద్దవాళ్ళు అంటే వయసులో మాకన్నా వయసులో పెద్దవాళ్ళు రా అంటున్నారు. కానీ మనకన్నా వయసులో చిన్న వాళ్ళకు అదే ఇంట్లో ఒక చిన్న వాళ్ళు ఉంటే మనం రా అనలేకపోతున్నాం. పోనీ వాళ్ళు మళ్ళీ మన కొడుకులు ఉంటారు, మా చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకు రా అంటారు. కానీ మా కొడుకులు 10 ఏళ్ళ ఉంటే 4 ఏళ్ళ పిల్లగాడికి రా అని వస్తలేదు. 40-50 ఏళ్ళ మనుషులు, మా పెద్దవాళ్ళు 60-70 ఏళ్ళ మనుషులకు అరే అని పిలుస్తున్నారు. 60-70 ఏళ్ళ మనుషులకు 40-50 ఏళ్ళ వాళ్ళు అరే అంటున్నారు. కానీ 70 ఏళ్ళ వాళ్ళు 60 ఏళ్ళ పుట్టిన పిల్లగాడి దాకా రా అని అనస్తలేదు. ఇది పూర్తిగా వివక్షనే. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. పిల్లగాళ్ళందరూ అన్నారు మనం పడేది లేదని చెప్పిండ్రు. ఆ మంచి మాట ఉన్నది, చెడ్డ మాట ఉన్నది అంటే నువ్వు రా అని పిలాల్సిన పని లేదు. మురళి అని పిలండి, బోయన్న అని పిలండి, నారాయణ అని పిలండి, సాయిలు అని పిలండి. రా అంటేనే మంచి మాట అంటే ఆ మంచి మాట మాకు అద్దు. మేము కూడా మీకు అంత మంచి మాట ఉండి మాకు రా అన్నప్పుడు మాకు మీరంటే మంచి మాటనే ఉన్నది, మేము అనద్దా రా అని? పెద్దోళ్ళమై మేమంటున్నాం అని అనుకుంటే మీ చిన్నోళ్ళ ఇంట్లోకి మేము అనస్తలేదు. మా పెద్ద వయసు వాళ్ళు మీకు రా అనస్తలేదు. మీ జన్మ జన్మ తాతలు పడ్డరు, తండ్రులు పడ్డరు, ముత్తాతలు పడ్డరు, మేము పడుతున్నాం, మా పిల్లగాళ్ళు పడుతున్నారు రా అని కరెక్ట్ కాదు అని చెప్తున్నాం. ఎవరికి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏ కులం ఏ మతం అని మేము అంటలేము. ఎవ్వరు కూడా రావడానికి వీల్లేదు. అయినా రిక్వెస్ట్ చేసిన అన్నా కూడా ఎవరన్నా అంటే నువ్వెంత అరే ఏం రా అని ఒకసారి అంటే చిన్న పోతారు. డైరెక్ట్ అనడం ఇప్పటి నుంచి అందరికీ చెప్తున్నాం. ఇదే ఊరు కాదు, ఈ జిల్లా మొత్తానికి మెసేజ్ ఇస్తున్నాం. ఈడ కారేగాం గ్రామంలో స్టార్ట్ కావాలని పెట్టినాం. ఈ ఊర్లో ఒక్క దగ్గర ఉన్నదని మేము అంటలేం. ప్రతి ఊర్లో జిల్లా మొత్తంలో ఈ సమస్య ఉన్నది. ప్రతి ఊర్లో ఎక్కడైనా సరే ఎవరైనా సరే రా అంటే పడాల్సిన పని లేదు. మన దగ్గర కొందరు ఏమంటారంటే ఒకవేళ జీతగాళ్ళు అని అంటారు. జీతగాళ్ళు అనం వాళ్ళ దగ్గర సంవత్సరానికి డబ్బులు తీసుకొని పనిచేసే వాళ్ళు ఉంటారు కొందరు ఉన్నోళ్ళ దగ్గర. వాళ్ళకు కూడా ఆత్మగౌరవం ఉంటుంది. వాళ్ళు డబ్బులు అవసరానికి పైసలు తీసుకొని పనిచేయడం తప్పు కాదు, వాళ్ళని రావడం తప్పు. ఎవరి దగ్గర మోరు తీసేవాళ్ళు మోర్లు తీస్తారు, వ్యవసాయం చేసేవాళ్ళు వ్యవసాయం చేస్తారు, పాలేరుగా పనిచేసే వాళ్ళు పాలేరుగా పనిచేస్తారు, ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు ఫ్యాక్టరీలో పనిచేస్తారు. మనుషులకు వ్యక్తులకు గౌరవం కావాలంటున్నాం. వ్యక్తులకు మీ దగ్గర పనిచేసే వాళ్ళు, మోరు తీసే వాళ్ళు, బట్టలు ఉతికే వాళ్ళకు రా అంటే కుదరది. వాళ్ళ వ్యక్తులుగా గౌరవించాలా. అలాగే మన ఆడవాళ్ళు ఉన్నారు. ఆడవాళ్ళు మా వాళ్ళు భోజి, శాంతి, రాణి, రాణికి అంటే ఏమే రాణి అనడం, ఏమే దివ్య అనడం ఇది పరిపాటిగా మారింది. ఈ తరం వాళ్ళు కూడా మన అన్న వాళ్ళు ఏమన్నారంటే చదువుకున్న వాళ్ళు అంటలేరు అన్నారు, కానీ చదువుకున్న వాళ్ళే ఎక్కువ అంటున్నారు, చదువుకున్న వాళ్ళే కావాలని ఎక్కువ అంటున్నారు. చదువుకొని జాబులు ఉన్న వాళ్ళు కూడా పెద్ద వయసు వాళ్ళని అరే గాడా గీడా అని అంటున్నారు. ఇది కరెక్ట్ కాదు, దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఆడవాళ్ళు కూడా గదేవునా గిదేవునా ఏమే అంటున్నారు. చిన్న పిల్లైనా 4 ఏళ్ల పిల్లైనా సరే ఆమె నాని గౌరవించాలా, ఆమె నాని. ఇట్లా ఓంగా ఒక పిల్ల ఉంటది, ఆ పిల్లని పట్టుకొని గది దీని బిడ్డేవునా అని అంటారు. మేము మీకు అంటలేం, అక్కాని గౌరవిస్తున్నాం, అమ్మాని గౌరవిస్తున్నాం. మా ఇంట్లో 60 ఏళ్ళ ముసలమ్మైనా 2 ఏళ్ళ పాప అయినా ఆమెని గౌరవం కావాలా. ఎవరి బతుకాలు బతుకుతున్నాం, ఉంటే తింటున్నాం, లేకపోతే వంటున్నాం. ఇస్తే చేప ఇస్తారు, బాకీ ఇస్తారు, లేకపోతే లేదు. రా అనాల్సిన పని లేదు. అందరికీ చెప్తున్నాం, ఎవ్వరు వాడాల్సిన పని లేదు. ఎవడన్నా వాళ్ళు మస్తు మేమంటామంటే మీరెంత అని చెప్పు, ఏమైతే మేము వస్తాము. ఈ పోరాటంలో ముందు ఎవరు వాడాల్సిన పని లేదు. అలాగే కొందరు కొందరు అనుకోవచ్చు, మేము దోస్తులు దోస్తులు మేము అనుకుంటున్నాం, మేము వాళ్ళకంటే మా కాళ్ళు అంటున్నారు అని అనుకుంటున్నారు. కానీ బయట అనుకుంటున్నారు, సిటీలో అనుకుంటున్నారు, ఊర్లో బయట అనుకుంటున్నారు. అదే ఇళ్ళకు పోయి నువ్వు అలా తల్లిదండ్రుల ముంగట, వాళ్ళ చుట్టాల ముందర అరే అను, అప్పుడు నీ స్వతంత్రం వచ్చినట్టు. బయట కాదు, సిటీలో రూమ్లు ఉన్నాడు, కాలేజీల్లో కాదు, అదే ఇంట్లోకి పోయి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ చుట్టాలందరూ ఉండగా ఏం రా నువ్వు అను, అప్పుడు వాళ్ళు నువ్వు వాళ్ళు ఈక్వల్ అవుతారు. ఆ విషయంలో కూడా తేడా ఉన్నది, అక్కడ కూడా తేడా ఉన్నది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. మనిషికి మనిషి గౌరవం ఇవ్వడం నేర్చుకోవాలా. అలాగే మన ఏజ్ వాళ్ళు ఏమంటున్నారంటే, మా ఇళ్ళలో కొందరు ఏ కులం పేరు పెడతలేము, మేము ఎవరైనా వస్తే మాకన్నా వయసులో పెద్దవాళ్ళు వస్తే, 40-50 ఏళ్ళ వాళ్ళు వస్తే మేము లేచి కుర్చీచ్చి అన్న కూర్చోండి అన్న కూర్చోండి అంటున్నాం. మా ఏళ్ళ 60-70 ఏళ్ళ వాళ్ళు పోతే కూడా 20 ఏళ్ళ పొలగాని లేస్తలేరు. మీరు ఆలోచన చేయాలా? విమర్శించడం నా ఉద్దేశం కాదు. 60 ఏళ్ళ ముసలైన వస్తే కూడా కుర్చీలు ఇచ్చి లేవడం లేదు. మనం మాత్రము కుసుండ్రు కుసుండ్రు అని ఇస్తున్నాం. ఎందుకు అట్లా ఈ వివక్ష? మనం ఇయ్యడం తప్పు అంటే లేని పెద్దవాళ్ళని మేము గౌరవిస్తాం, మాకు గౌరవం ఉన్నది. అదే పెద్దవాళ్ళు మా వాళ్ళు వచ్చిన దోతి కట్టుకున్నా సరే, కట్టె పట్టుకొని నడుచుకుంటూ వచ్చిన ఆ గౌరవం కావాలంటున్నాం. ఆ గౌరవం కావాలా? ఆ గౌరవం ఇస్తేనే మనం గౌరవం ఇవ్వాలి. ఒకసారి రెండు మాటలు ఇస్తాం, పెద్దోళ్ళకి గౌరవించడం మన బాధ్యత. కానీ అదే చిన్నోళ్ళు ఆ ఇంట్లో ఉన్నోళ్ళు ఇవ్వకపోతే ఇయ్యొద్దు, ఏం చేయలేం. నువ్వు ఆ ముళ్ళుని ముళ్ళుతో ఇవ్వాలంటే తప్పది. ఇది మేము బెదిరించడో లేకపోతే వాళ్ళకో వ్యతిరేకంగా మాట్లాడో కాదు, రిక్వెస్ట్గానే మాట్లాడుతున్నాం. దయచేసి అనకండి, మాకు విలువలు ఉన్నాయి. మాకు ఎక్కడన్నా 10 మందిలో రా అంటే షేమ్ అనిపిస్తున్నది. ఏమనలేక మేము ఏం చేసినామని ఏం చేయలేకుండా రా అంటే వాడాలట. రా అంటే వాడాలంటే మాకు షేమ్ అనిపించేదే. మా ఆడోళ్ళు కూడా ఏ అంటే వాడాలంటే, ఏ అంటే ఆడోళ్ళు పడుతున్నారు, ఎందుకు వాడాలా? ఎవరి బతుకు ఎవరికి ఆ స్వతంత్రం అనేది వచ్చింది, ఎవరి బతుకాలు బతుకుతున్నారు. ఎవరిని ఎవరు కించపరచడానికి వీల్లేదు, కించపరచడానికి వీళ్ళు అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అన్న వాళ్ళందరికీ మన మాలలు కూడా బాగా సార్లు ఏం చేస్తున్నారంటే, మాల, మాదిగ, SC, ST, BC, minority వాళ్ళు మన ఇళ్ళకు ఒక తను వస్తే, ఆ పేరు పెట్టడానికి వీల్లేదు కానీ ఒక తను వస్తే చిన్న సమస్య మీద మనం లేచి కుర్చీ ఇచ్చి కుర్చీలో కూర్చొని పెట్టి కింద కూర్చుంటున్నాం, మన దగ్గరనే ఉన్నది. మళ్ళీ వాళ్ళ ఇంటికి పోయితే వాళ్ళు కుర్చీలు ఇస్తున్నారు, మనం కూర్చుంటలేం. ఏ అద్దద్దు మేము కింద కూర్చుంటామంటున్నాం. ఇది కరెక్ట్ కాదు. సమానంగా కూర్చుండాలా, సమానంగా. ఎక్కడైనా సరే రాజకీయ నాయకులతో పని పడుతుంది, ఊర్లో వాళ్ళతో పని పడుతుంది, మనతో పని పడుతుంది. అది ఎప్పుడైనా ఉంటుంది. నువ్వు పడ్డా పడకపోయినా పని పడేది పడుతుంది, అయ్యేది అవుతుంది, అంతా ఉండేది ఉంటుంది. కానీ ఆత్మగౌరవంతో బతకాలంటున్నాం. అందరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గౌరవం లేని దగ్గర బతికినా వేస్టే, గౌరవం లేనప్పుడు నువ్వు బతికినా వేస్టే. గౌరవంతో బతుకు. ఎవడన్నా నీకు రా అంటే రాను, అది ఎవడన్నా కానీ వయసుకు సంబంధం లేదు. నేను క్లియర్గా చెప్తున్నా, పెద్ద వయసులు మనకంటే గౌరవించి పడాలని బాగా మంది అంటారచ్చు, కానీ కరెక్ట్ కాదు. ఎందుకు అంటే చిన్న వాళ్ళకు మేము అంటలేం, అనస్తలేదు. అట్లయితే నాకన్నా పెద్దలు ఉన్నారు, నా కొడుకన్నా పెద్దలు ఉన్నారు, ఎప్పుడు అంటూనే ఉన్నారు. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఎవరిని ఎవరు రావడానికి వీల్లేదు. అలాగే కొందరు అనుకోవచ్చు, మాకు జాబులు వచ్చి మంచిగా సెటిల్ అయిన వాళ్ళకు కొందరు రా అని అంటలేరు, లేదా సిటీలో ఉన్న వాళ్ళు కొంచెం ఆ కల్చర్ అలవాటు లేని వాళ్ళకి అంటలేరు. కానీ అందరికీ జాబులు రా అంటే అందరూ ఆ సెటిల్ అయిన వాళ్ళు లేరు, ఎక్కువ మంది సెటిల్ కాని వాళ్ళే ఉన్నారు. వాళ్ళకి ఎవ్వరు కూడా మర్యాద ఇస్తలేరు. ఈ మర్యాద గౌరవం అనేది మెయిన్ పొందాలా. ఈ ప్రోగ్రాంలు ఎక్కడైనా సరే ప్రతి ఊర్లో ప్రతి మండల పెట్టాలని అంబేద్కర్ సంఘము, అలాగే ఎంఆర్పిఎస్ సంఘం, బీసీ సంఘము పార్టీ తరఫున ప్రతి ఊర్లో ఎడ్యుకేట్ చేస్తాం. ఎక్కడైనా ఎవరైనా లొల్లి అయితే కూడా మేము అందరికీ సపోర్ట్, మద్దతు చేస్తామని చెప్తున్నాం. మీరు ఎవరైనా మీకు రా అంటే మీరు రాను, మేము మద్దతు తెలుపుతాం. ఆత్మగౌరవంతో బతుకురి, ఆత్మగౌరవం, గౌరవం ఇంపార్టెంట్. మీరు ఏం తింటారా అన్నది ఎడ్యుకేట్ కండి, మీరు అభివృద్ధి ఎండుర్రి, డెవలప్ కండి, అది వేరే సంగతి. కానీ మీరు ఏ వృత్తి చేసినా, ఏ పని చేసినా మీరు ఆత్మగౌరవంతో బతుకురు, మీకు అండగా మేము ఉంటాం. ఎవరన్నా ఇనకరా అంటే మీరు రానాల్సిందే, దాంట్లో డౌట్ లేదు. ఈ మన కొత్తగా మన కారేగాం ముధోల్ మండల్ నిర్మల్ జిల్లా కారేగాంలో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మా వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసిర్రు. ఇక మిగతా అంబేద్కర్ సంఘం, ఎంఆర్పిఎస్, బీసీ, సిపిఎం పార్టీ అన్న వాళ్ళందరికీ మేము పేరు పేరు కృతజ్ఞతలు చెప్తున్నాం. మీరందరూ పిలంగా నడిచారు, ఇది మంచి ప్రోగ్రామ్ అని మీకు.
వాస్తవంగా పోషెట్టన్న అందరూ వాడైపోయింది. తన కులానికి చాకలి, బీసీ. సరే, 30-40 ఏళ్ళుగా ఆయనకు ఎప్పుడైతే ఊహ తెలిసి బయటకు వచ్చిండో ఆ తర్వాత చాకరీ దెబ్బ సంఘం పెట్టి పాదయాత్ర చేసి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఎర్రజెండా పట్టుకొని, అది చాకిరేవు సంఘం ఎర్రజెండా పార్టీ అప్పుడు నేను సిపిఐఎంఎల్ జనశక్తి అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి సమయం, ఆ టైంలో పెట్టినటువంటి ఆ చైతన్యంతో ఒక దారిలో వచ్చినటువంటి ఆయన మన నుంచి మళ్ళీ పక్కకు పోయినా ప్రజల్ని కలవడం, ప్రజా సమస్యలు తెలుసుకోవడం, ఆ ప్రజల సమస్యల మీద పనిచేయడం, ఇక తను తిరుగుతూనే ఉన్నాడు, ఇక ఆపలే ప్రయాణాన్ని. మొత్తానికైతే అందరూ వాడుగా ఉన్నాడు ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో. పోషెట్టి, సుంకట పోషెట్టి అంటే ఆయన బహుజన ఉద్యమకారుడు, ప్రజలందరి కోసం కొట్లాడే వ్యక్తి, కులానికి సంబంధం లేదు, మతానికి సంబంధం లేదని ఇప్పుడు దాకా చాలా విషయాలు చెప్పిండు. నీకు మరాఠీ, తెలుగు అన్నీ వచ్చే విధంగా మీ అందరికీ అర్థమయ్యే విధంగా. సరే, మిగతా నాయకులందరూ కూడా మాట్లాడారు. దిగంబరన్న ఇక్కడ ఏదైతే కుల వివక్ష లేదా ఇంకోటి ఇంకోటి దాని కారణంగా ఈ ప్రాంతంలో దెబ్బలు తిని పోరాటం చేసి నిలబడినటువంటి వ్యక్తి, మిగతా లక్ష్మణన్న, మిగతా వీళ్ళంతా పెద్దలు ఈ ప్రాంతంలో కుల వివక్షను ఎదుర్కొంటూ నాయకులుగా తయారై పెద్ద మనుషులుగా ఇవాళ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మరోసారి నేను లాల్సలం తెలియజేస్తున్నా. మీ ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతం. మా ఊరు బుట్టాపూర్, దస్తరాబాద్ మండలం, ఇంతకుముందు కడం మండలం. అంటే ఈ జిల్లాకు లాస్ట్ ఊరు మా ఊరు, అక్కడికి స్టార్ట్ అయింది ఈ జిల్లా. కానీ మా ఏరియా అంతా కూడా నక్సలైట్ ఏరియా. నేను కూడా వాస్తవంగా సిపిఐఎంఎల్ జనశక్తిలో 1995 నుంచి ఓల్డ్ టైమర్గా పనిచేసి 1991లో నా 10వ తరగతి అప్పటి నుంచి స్టార్ట్ అయ్యి నేను పీడిఎస్యు విజృంభణ విద్యార్థి సంఘం స్టార్ట్ అయ్యి మీ గోపాలరావు పటేల్ డిగ్రీ కాలేజీలో కాలేజీ ఓపెనింగ్ తోటి నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ అట్లా ఉద్యమంగా ఉండి మీ బైసా ఏరియాకి నాకు చదువుకున్నప్పటి నుంచి అనుబంధం. ఈ ఏరియా వాస్తవంగా ఉల్టా ఏరియా, ఇట్లా ఇంత ఇంటికాడికి అది కట్ చెయ్యి. చెయ్యి. మళ్ళీ మాట్లాడినప్పుడు దానికోసం.
చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ అందరూ ఏమనుకుంటారంటే, నాకు ఒక మనిషి అడిగిండు ఒకసారి, "అరే నువ్వు మాదిగోళ్ళ కనిపిస్తావు, మాలలా కనిపిస్తావు, నీ కులం ఏమన్నా?" అడిగిండు నాకు. కులం అడిగితే నేను హిందీలో చెప్తున్నా, ఏమంటే, "मैं ये भी हूँ, वो भी हूँ, माँ कसम दो भी हूँ" అన్న. అర్థమైందా మీకు ఇందులో? దీని అర్థం ఏమంటే, నేను మాదిగలతోని, మాలలతోని, ఎరకలతో అందరితో తిరుగుతా, మనందరం తెలుసు అందరికీ. అయితే ఇది ఒకడు అన్నాడు, "అసలు జై భీమ్ అంటావు, శరణార్థి అంటావు, అసలు ఏ కులం రా భయ్ నువ్వు, మాలోడా మాదిగోడా?" అంటే, అసలు హిందీలో అని అర్థమయ్యేటట్లు, "मैं ये भी हूँ, वो भी हूँ, माँ कसम दो भी हूँ" అన్న. అమ్మతో నేను దోబి రా అన్న. దోబి అంటే అర్థం ఏం? సాకలోడు. కానీ ఏమంటారు, రెండు ఎట్లయితే పోయి, నువ్వు ఏదో ఒకటి చెప్పంటే, నేను దోబి ఉన్నారు భయ్, నేను హనుమాన్ లెక్క మరి చెప్తా, హనుమాన్ లెక్క చెప్తా నేను దోబి అని. అయితే ఇది ఎట్లయిందంటే, కులంలో కులమోడే అలవాడుతున్నది. వేరేవాడు చెప్తే గీడేం రా భయ్ అని గుద్దులు పెడుతున్నారు. బూతు భాష ఎందుకు వస్తుందంటే, ఇది ఆవేదన. ఇంతవరకు మనల్ని ఎంత బాధలు చెప్పినట్టే. ఈరోజు ఉదాహరణకి ఒక మన సర్పంచ్ తీసుకుందాం. సర్పంచ్ స్థానంలో ఉన్న మన వెంకూరు సర్పంచ్ దిగంబర్ గారికి మొన్న కొన్ని ఆ సంఘటన ఇప్పుడు బహిరంగ చర్చించాల్సిన అవసరం లేదు. ఆ బ్రదర్కు పెద్ద సంఘటన జరిగింది. ఆ సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటన ఇంతవరకు కూడా అది సమస్య పరిష్కారం అయితే లేదు, దానిపై న్యాయం జరుగుతలేదు. అలాంటి బాధ ఎంతున్నాయంటే ఈరోజు బీసీల విషయానికి వద్దాం. బీసీల విషయానికి దిగంబర్ గారు మంచి చెప్పారు. ఎందుకంటే బీసీలలో కూడా కులం వివక్షిస్తున్నది. ఉదాహరణకి నేను సాకలోడుగా చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే, ఉదాహరణకి మన ఎడ్బిడ్ పక్క గ్రామం తీసుకుందాం. ఎడ్బిడ్ గ్రామంలో మల్లన్న జాతర జరుగుతుంది. ఆ మల్లన్న జాతరలో అంత ఆధిపత్య వర్గాలే, కులం పేరు అంత అవసరం లేదు. ఇది పెద్ద కులం అని ఎవరికైనా, పెద్ద కులం మన పెద్దోళ్ళమే, అదర్ పెద్ద కులం అనేది లేదు. అయితే ఆధిపత్య కులాలు, అగ్ర కులాలు ఏం చేస్తున్నారంటే, ఈ జాతర జరుగుతుంది, ఆ పల్లకి మోస్తారు అంత తెలుసు కదా. పల్లకి అంటే అది బియ్యం పడతారు ఊరు ఊరు, అదంతా సాకలోళ్ళు మోస్తారు, మీకు తెలుసలేదు. ఊరు ఊరికి అసలు సాకలోళ్ళు మోస్తారు. నేను అన్నారు, ఎందుకు రా భయ్ మనం మోస్తారు పల్లకిలు, ఆడదేం పోయి అడ్డిచ్చే దగ్గర కూర్చునే దగ్గర ఆలు, ఎంచుకునే దగ్గర పైసలు ఆలు, మనం ఏం పోయి వెట్టి చాకరీ దగ్గర మనం. ఇలా మాల మాదిగ సోదరుల కంటే ఎక్కువ చాకలి కులం వివక్షిస్తున్నది. ఎట్లా వివక్షిస్తుందంటే వాళ్ళు అది దానికి బానిస అయిపోయింది. ఆ బానిస నుంచి విముక్తి కావాలని కోరుకుంటారు మనం. ఎట్లా అంటే ఒక ఊళ్ళో మా నానమ్మ ఊరు, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఊరు చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మన ముధోల్ తాలూకానే ఆ ఊరికి మా నానమ్మ ఉన్నప్పుడు చిన్నప్పుడు సెలవులలో పోతుంటిమి. పోతే అప్పుడు అంతా ఎప్పుడు గుర్తున్న సాకలు అడుక్కొని తింటుండే. తెలుసు కదా, బట్టలు ఉతకాలు అడుక్కొని తినాలి. ఈ వ్యవస్థ మాల మాదిగలకు లేదు, కానీ చాకలి కులం ఉన్నది. అందుకోసం ఈ అన్నగారు, మన నూతన్ కుమార్ అన్నగారు, అప్పుడు మేమంతా కలిసి 1999, 90లోనే అడుక్కు తినే బతకద్దు, ఆత్మగౌరవం కోసం పోరాడు మనం. పని చేస్తే చేయరా భయ్, నీకు అర్థం నేను, ఎందుకంటే నువ్వు చేయొద్దంటే నాకు ఓడి పెడుతున్నట్టు మళ్ళీ. నువ్వు పని చేయి, చేసుకోరా భయ్, ఏ పని చేసుకుని అడుక్కు తినద్దు. నువ్వు పని చేయు, దర్జాగా ఇంట్లో అడుక్కొని తిను. కానీ అడుక్కు తినే ఏమైందంటే ఆ సాకలు వచ్చింది, ఇది ఏమైతే పోతుంది, అమ్మాని సాకలు వచ్చింది, సాలిపూడేస్తారు. సాలిపూడేస్తారు, మరి తాను చేసిన బట్టలు ఉడుకుని అన్ని ఉతుకుతుంది, మళ్ళీ ఏమంటారు, అరే సాకలు వచ్చిండు, సాకలు వచ్చిండు. ఉదాహరణకి ఒక 50-60 సంవత్సరాల సాకలు ఆమె ముసలమ్మ, ఇప్పుడు మన నాన్నగారు చెప్పినట్లు ఏమైందంటే, భోజనం నా నాన్నగారు చెప్పినట్టు, అక్కడ ఒక 70 సంవత్సరాలు, ఒక 50 సంవత్సరాల మహిళ పోయి బట్టల కోసం పోతుంటే ఆ పోరడు బుద్దగడగని పోరాడు. వాడు మన్మడు వరుసకుండా ఆ సాకలు వచ్చిందమ్మంటాడు, సాకలు తెచ్చిందంటాడు.
ఆ లక్ష్యం అనుకో, ఆ లచ్చ వచ్చింది, సాకల లచ్చ వచ్చింది అంటారు. ఈ కుల వ్యవస్థ ఎట్లా జరుగుతుందంటే మనం ఈ కులాలకు ఇంకా పరిమితం అవుతున్నాం. ఈ కులాలకు మనం పని చేద్దాం, యాక్చువల్ చేద్దాం, రుబాబుగా చేద్దాం, సాకల పని చేద్దాం. ఎట్లా చేద్దామంటే సరే సరే యాంపర్ బయటింగే దుకాణం లగాంగే నీకు తీయడం ఉంటే నాకు బాకీ ఉన్నది, నువ్వు తీసుకురా, ఇస్తా, ఇస్తే చేసుకో, ఇస్తా. ఈ వ్యవస్థలు ఉంటే బాబాసాహెబ్ కూడా ఏం చెప్పారంటే కులాలను గౌరవంగా మనం ఇది చేసుకోవాలని చెప్పాడు. కులం పని చేద్దాం వచ్చి చేయనోడికి చేసేవాడు నువ్వు అద్దాను అనుకో, అడేమంటారు మనకు తిండి పెడతాను అంటాడు. ఎవరో మంచి సుంకర పోషణ నువ్వు బాగా పెద్ద మాట్లాడుతున్నావు, నువ్వు పని చేయవు, ఏం చేయవు, మా చేసేవాళ్ళకి చేయనివ్వు, మరి నాకు అన్నం పెడతావు అంటాడు. నువ్వు చెయ్యు భయ్, కానీ ఆత్మగౌరవం చేసుకో, చెయ్యు పని. ఈరోజు మన ఇప్పుడు మన చెప్పింది మన అల్లా లక్ష్మణ్ భాయ్ ఏమంటే జీతం చేయరు భయ్, చేస్తున్నావు కానీ దానికి సెల్ఫ్ రెస్పెక్ట్తో చెయ్యి, ఒక ఆత్మగౌరవం చెయ్యి. నువ్వు హర్యానాకు భయ్, నాకు పనికి 2 గంటలు ఎక్స్ట్రా తీసుకో. కానీ ఈ సాకల కులంలో కానీ మంగళోడికి పొద్దులేసి మంగళోడి ముఖం చూడతాడు. ఈ కుల వ్యవస్థ ఎట్లా పెట్టాలంటే ఈ బ్రాహ్మణ వ్యవస్థ అంటారు ఇది. అంటే మన బ్రాహ్మణులు కించపరచడం మన ఉద్దేశం కాదు. ఆనాటి కాలం ఎట్లయిందంటే ఈ కులాలలో కుల కులం మీద అడ్డుగోడ వేసేసి పొద్దున్నంటే మంగళోడు ముఖం చూడుతుంటారు, సాకలోడు కుడి బిడ్డ అంటారు, మంగళోడు దళిద్రం అంట. మరి ఇది రెండు ఒకటి కులాలు కాదు. మరి ఈ కులాల మధ్య అంతరం పెంచి ఒక కులం కులం మధ్యన అడ్డుగోడ వేసిండు. ఈ అడ్డుగోడలు వేసేసి మన కులం కులం కలకుండా చేసిండు. ఇలా సాకలు పోషెట్టి వస్తున్నాడు, అందరితో కలుస్తున్నాడు అంటే గాడేం రూపాయి సాకలు పందిట్లు మాల మాదతో తిరుగుతాడు. ఇప్పుడు మా దాంట్లో కొందరు అంటారు, అన్న నేను ఎప్పుడు చూసినా గాలితో తిరుగుతాయి మీరు అంటే వాళ్ళు ఓళ్ళు రూపాయి నేను అన్న, వాళ్ళు ఓలు నాకు చెప్పు, నువ్వు తిరిగేటి ఓలు వాళ్ళు ఓలు నాకు చెప్పని, నువ్వు తిరిగేటి ఓలుతోని వాళ్ళు ఓలు నేను ఓలు ఈ ఓలు అంటే వాళ్ళకి ఏమంటే మన పెద్ద కులాలతో తిరగాలి, వాళ్ళ భాంచం చేయాలి. రాముడి మీద ఉంటే హనుమంతుడి కింద ఉన్నట్టు. మన హనుమంతుడు రాముడు మనకి ఆ సబ్జెక్ట్ ఇప్పుడు మనకు అవసరం లేదు ఇక్కడ. కాకపోతే మనం ఏమంటాం, అంబి షానే సాకులోడు అంటే బట్టుకుడికి పరిమితం కాదు భయ్. అసెంబ్లీలో మహిళ అయిపోయింది, మహిళ అసెంబ్లీలో పోతామని 1999 అంటే 25 ఏళ్ళ కింద, 29 సంవత్సరాల కింద నేను ఎమ్మెల్యే పోటీ చేసినాం. ఈ అన్నగారు అంతా కలిసి పోటీ చేయించినప్పుడు అంటే ఈ జనరల్ సీట్ వచ్చేస్తుంది. జనరల్ సీట్ వస్తే ఏమవుతున్నది, మనం వేస్తుంటాం ఒక కులము, ఒక రెడ్డో పటేలో దూరనో వాళ్ళు పోటీ చేస్తున్నారు అంటే వాళ్ళే పర్మిటింగ్, మనం పోటీ చేయలేము. సాకలోని ఓట్లు ఎంతారని మాలోడు ఓట్లు ఎంత అంటారు. ఉదాహరణకి ఇదే గ్రామంలో ఒక జనరల్ సీట్ వస్తే ఒక మాలోడు పోటీ చేస్తే అరే మాలోళ్ళు తీసుమరకనే అల్లనే భోజనకు ముళ్ళికి పెడతారు, ముళ్ళికి భోజనం పెడతారు, ఇట్లా కౌంటర్ పెట్టేసి మనకు ఎన్కౌంటర్ చేసి మనం 10 ఓట్లు వచ్చి 40 ఓట్లు 40 ఓట్లు కూడా మనకు వాడే అవి కూడా వాడే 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 దాన్ని ఏం విభజించి పరిపాలిస్తారు. దాన్ని మనల్ని చేస్తుంటే కరెక్ట్. ఒక పెద్దదారి భూస్వామి ఉంటాడు, ఆ డబ్బులు ఖర్చు చేసి మనకు గెలకుండా చేస్తారు. వాడు 10 ఓట్లు ఉండే కానీ మనం 40 ఓట్లు అడిగేస్తాం. ఓట్లు ఆల్రెడీ లేవు కాబట్టి నోట్లు వేస్తున్నారు. మన ఓట్లు ఏం చేస్తాం, ఓట్లు నోట్లకు బలవుతున్నాం మనం. అంటే మన ఓట్లు మనకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల ఒక్క మాలల కోసం మాదిగల కోసం చరిత్ర రాయలే. ఇలా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సుంకట పోషెట్టి కులాల కోసం రాసిండు, మంగళూరు కోసం రాసిండు, మాదిగోడు రాసిండు, డెక్కడు కోసం రాసిండు, అన్ని కులాలు రాసిండు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేసిందంటే మాలల కులానికి పరిమితం చేశారు. ఆ మహనీయుడిని ఒక మాలలే అంబేద్కర్ విగ్రహం ఏడుంటారంటే మాలల్లో ఆడకట్టుకుంటారు, ఒక సాకల్లో ఆడకట్టుకుంటారు, ఒక బీసీలో ఆడకట్టుకుంటారు. ఎందుకంటే బీసీలు కూడా ఏదో రాజకీయ ఓట్ల కోసం షోకున్నాడు వచ్చి జై భీమ్ అంటాడు, ఒక 2 నిమిషాలు నినాదిస్తే వెళ్ళిపోతుంది తప్ప అది ఆత్మగా లోపలికి ఉండదు. అది ఈ బీసీలను ఎస్సీలు కూడా కల్పిస్తలేరు. ఆ బీసీలలో కూడా దిగంబరపై చెప్పినప్పుడు మాలాంటి కొన్ని చిన్న కులాలు ఉంటాయి, బాగా చిన్న. మీకు ఎంతైతే బాధపడుతుందో ఆ బాధలు మా కులాలు కూడా ఉన్నాయి. ఉదాహరణ మీకు ఒక ఎడ్విడి చెప్పిన పక్కకు ఉందని కాబట్టి ఇది మీకు అంతా తెలుసు. ఈ మోస్ట్ వాళ్ళంతా ఇసుంటి మళ్ళీ ఊళ్ళల్లో మైషం ఐదు ముత్యాలవ్వ పోషలవ్వ గుడులు ఉంటాయి. ఆ గుడిలో సున్నాలు సాగులు అయ్యారు.
మరి అలా చేయొచ్చు కదా. అదే మా మేనమామ ఒక ఒళ్ళు ఉంటే సున్నం ఎటు పోతున్నా మామ అంటే సున్నమే అంట. నీకు ఎంత ఇస్తారంటే ఏ కళ్ళు తీసి చెప్తాడు, గింత ఏమన్నా దూరం చెప్తాడు అంటే నేను ఆ పైసలు నేను ఇస్తాను ఆడికి వేయమని. ఆ సున్నం ఆడికి వేయమను, నీకు 100 రూపాయలు నేను 200 నేను ఇస్తా ఆడికి వేయమను, మరి నువ్వెందుకు పోతావు? అదే ఊళ్ళో ఒక రాత్రి అయిపోయింది పోయినా ఆ ఊళ్ళో ఒక భోజనం అయింది, ఊళ్ళో ఒక పెద్దదారి వస్తే భోజనం అయింది, సాకులు అందరూ భోజనం ఇస్తే ఎంత ఇచ్చి మిగతా అంట పని చేసింది. అంట పని చేస్తే నాకు పొద్దున నాకు అన్నం కాదు, ఏం చేయాలి? ఇంత అయిపోయింది. అరే నాడు దూరం దావతున్నది అంట చేయలే, అటు పోదామని పోయేటప్పుడు అప్పుడు ఆ తాళం మీకు తెలుసా, ఇంటికి గ్లాసులు నీళ్ళు తీసుకుంటుంది. మీకు ఐడియా ఉంది కదా గ్రామీణ ప్రాంతంలో, నాని మీకు తెలుసు, మీరు కూడా చూసుకోలేదు. కానీ ఊళ్ళల్లో అప్పుడు ఇంటికి నీళ్ళు ముంతలు నీళ్ళు తీసుకుని పోతుండే, తినాలా నువ్వు వేసారు పక్కకు పడేయాలా. అయితే మా వాళ్ళు అంటే అరే గ్లాస్ తీసుకున్నట్టు ఎందుకు రూపాయి అన్న, ఏ అది వాళ్ళు నా క్లాస్మేట్ వాడు ఒకటి దావత్, అది నా క్లాస్మేట్ వాడు దావత్ ఎవడు తీసుకున్నాడు, అక్కడ ఒక పెద్ద వ్యవస్థ. ఆ దావత్లో మా వాళ్ళు తీసుకుపోతారు, నువ్వేడి పిలుస్తావు నేను పోతారా పోయి అన్న దోస్త వాడు ఇంట్లో కూర్చుంటే ఏ వాళ్ళు ఇట్లా ఎట్లా పోతున్నాడు, నువ్వు పోరా పోయి నువ్వు మీరు వెళ్ళినేస్తాను. అయితే ఆడు కూడా ఎంత ఫీలింగ్ అంటే చూడు కదా, బయట పోషటాను నమస్తే అంటుండే అది అంటుండే, నేను వయసు పెద్దోళ్ళు ఉంటారు కాబట్టి నాకు మొడైకున్నా భాష బూతు భాష వస్తుంది. కానీ అది అంటే నమస్తే అంటాడు, ఆడ ఒకటికి నాకు చూసి ఆఖరికి అక్కడ వెళ్ళిపోతున్నాడు, అటు వస్తే లోపల తినబెట్టబడతారు. నేనంటే ఫీలింగ్ ఏమన్నా దోస్తావు పలానా భోజనం నాని దోస్తావు నాకు రెడ్డి సార్ నాకు పిలిచి పాపం అంట్లో లోపల కూర్చొని తినబడతాను నేను అనుకున్నా. ఇక ఆడ ఫీలింగ్ ఆడ గుద్దలకు మనకి ఎట్లున్నాయంటే ఆడ పోయిందంటే చూసి అక్కడ వెళ్ళిపోతున్నా, నేను వేసి ఇక మావాడు నేను లోపల వస్తున్నా, వీళ్ళు మా వాళ్ళు అరే లోపల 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 చెప్పులు ఇచ్చినట్టు, ఇలా చెప్పులు ఏమైనా పోయ్యావా, చెప్పులు తో ఓనిస్తలేరు, లోపల రానిస్తలేరు, ఆడకంటే ముందు మా వాళ్ళు కూర్చున్నారు, నువ్వు లోపల ఆడ ఫీల్ అవుతారు, ఆడ ఫీల్ అయిపోయి అరే భోజనం ఆడినవారు అన్న. ఇక ఒక ఎగ్జాంపుల్ ఏమని పేరు కావచ్చు, అరే భోజనం అంటే ఆ షోని నస్తున్నాయి దూరి పెట్టుకుని అక్కడ వెళ్ళిపోతుంది. ఇక వీళ్ళు వస్తే నాకు అరే సురంటాడు వీళ్ళు కూడా తీసుకోరు కానీ అయిపోతుంది. అంటే ఎంత బాధ చూడు, అక్కడ దోస్తానికి కూడా అడ్డు పెట్టుకుని కులవాడు ఆధిపత్యం చలాయించుకుంటున్నారు. అయితే అక్కడ పోతే వాళ్ళు తిన్నదామంటే వాళ్ళు పిలిచిన వీలు లేదు, నేను మోలేదు మా వాళ్ళు అంటే అది నీకు ఇంటికి అడుక్కో వస్తే తినా అంటే నేను తినా ఉపాసం వస్తా నేను తినేయాల ఊరి నేను ఇంటికి నడుచుకుంటాను పోతా. ఆడికెళ్ళి ఒక 4 కిలోమీటర్లు నడుచుకుని వచ్చే సైకిల్ ఉండే మా అప్పుడు ఆ కాలంలో బండ్లు ఇయ్యలే, మా అత్తగారు ఇచ్చిన సైకిల్ ఉండే, సైకిల్ మీద పోయి ఇంటికాడ తిని పండుకున్నా. కానీ ఆడికి పోయి పొద్దున కలిసి అరే నేను పిలిచిన అంటే నేను అంటే అరే వాడుకు మాట్లాడగరా ఇవ్వాల్సిన నీకు నాకు సంబంధం లేదని చెప్పి సాలే నీ ఇంటికాడ దావద్దు నేను పిలిస్తే నువ్వేమంటారు నాకు ఇందాలంట్లో పోతుంది అరే పిచ్చకు మీ అన్నకు మోతా నేను ఉపాసం నా ఇంటికాడ వన్నా నువ్వు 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 నాకు చూస్తే రావరా మా ఇంట్లో ఇంటికి నీళ్ళు తీసుకురామంటే కూడా పోలేను. అరే నువ్వు నా దోస్తావు నాకేమన్నా ప్రేమతో ఇంట్లో కూర్చున్నట్టుకుంటావు అంటే నువ్వు కుండ కాడుతున్నప్పుడు బండకాడ నేనెందుకు చూస్తారా భయ్ నీకు? ఈ సామెత ఉంది సాకుల్లో ఒకటి. ఇది మా వాళ్ళు ఏమంటే కుండ కాడ కూడా బండకాడ చూస్తారు అంటే అది అచ్చుడికి అన్నం అరే సాకలు వస్తున్నారు మంచిగా ఏ మంచి అన్నం వేసి రెండు ముక్కలు బ్యాగ్ పోస్తారు కదా, పోస్తే రెండు ముక్కలు వేస్తే అబ్బా పలానా పలానా భోజనం దూరం అయ్యాక మంచిగా వేసిన ముక్కలు దానికి ఇస్త్రీ వేసిస్తాడు, మంచి తెల్ల బట్టలు ఇస్తాడు. ఆడు పైలు వెళ్ళిపోతాడు, పైలు ఏమంటే ఇస్తగర్రా పారిపోతున్నా నీ 5 రూపాయలు ఇట్లా. ఈ 5 రూపాయలు మరి నీకు మరి నీ చేనుల కైకిలు పోతే ఒక టమాటా తీసుకొస్తే మరి ఇయ్యవు నువ్వు ఇస్తాడు మనకు. కానీ అక్కడ నువ్వు ఇయ్యవు, ఇక్కడ మాత్రం ఇయ్యవు. మనం చేయాలి అంటే మనం పుట్టుకొచ్చినామా ఈ వెట్టి చాకరీ చేయేందుకు, ఈ గులాంగిరి చేయేందుకు, దీనికోసం పుట్టినాం మనం. అపన్ भी शान है साल अपन क्या कमाई क्या आता पाल में दम नहीं मदर चोद में कम नहीं అంటారు హిందీలో ఒకటి. చాలా తుమ్మికెత్తే ఆమొత్తాయి, నువ్వెంత నేనంత.
నీకు ఆత్మగౌరవం, నాకు అనుభవం, నువ్వు మనిషి, నేను మనిషి. ఈ మానవత్వంలో, సమానత్వంలో, కుల వివక్షతలో ఎక్కడన్నా చిన్న చూపు చూస్తే నువ్వు వాడు చూస్తే నేను చూస్తా. మెత్తగుంటే మనిషి నెత్తి మీ కాలు పెడుతుంటా. గులమై కత్తిలా ఉన్న గులమై కాలు పడుతుంది. నువ్వు కత్తిలా తయారు కాదు. కత్తి అంటే ఒకటి పొడుసుడు, కొట్టుడు, తిట్టుడు అవసరం లేదు మనకు. ఓడికి కించపరాల్సిన అవసరం కూడా లేదు. మనం మానవత్వంతో ఒక గౌతమ బుద్ధుడు చెప్పిన శాంతి, మహనీయుడు ఏం చెప్పిన గౌతమ బుద్ధుడు, మన మాటల్లో కూడా ఒక మనిషిని బాధ పెట్టదు. వాడు మన బాధ పెడితే ఒకసారి సహిస్తాం, రెండోసారి సహిస్తాం, మూడోసారి సహిస్తాం, మనిషిగా మనం. మూడోసారి ఖచ్చితంగా ఎదురు తిరగాలి. తిరగకుంటే మన మనిషిగా మనం. ఖచ్చితంగా ఈ ఎదురీత జరుగుతున్న సమాజంలో ఎదురీత జరుగుతుంది కాబట్టి ఎదురీతకు వ్యతిరేకంగా సమాజం కోసం, ఒక మన మానవత్వం కోసం, మనమంతా మనుషులమే, వాటి కోసం మనం ఐక్యం కావాలి. కానీ ఈరోజు రిజర్వేషన్ కోసమే మాత్రమే మనం పోరాడుతున్నాము. అదొక బాబాసాహెబ్ ఇచ్చిన భిక్ష ఏమిటంటే, ఒకటి రిజర్వేషన్లో ఎస్సీ రిజర్వేషన్ వచ్చిందంటే మనం పోరాడుతున్నాం. కానీ ఇక్కడ ఉదాహరణకి 40 ఓట్లు, 40 కులాలు ఉన్నాయి, 40 కుటుంబాలు ఉన్నాయి. 40 కుటుంబాలలో ఒక 200, 300 ఓట్లు ఉంటాయి. ఒక జనరల్ సీట్ వచ్చిందనుకో, జనరల్ మనం పోటీ చేసి ఒక సాకులు మంగలు కలుసుకుంటే మనం గెలవా? కానీ మనం అక్కడ ఉన్నది పెద్ద మనుషులు ఉంటారు, పెద్ద మనుషులు భయపడతాం. మళ్ళీ ఈ సాకులు నువ్వు సాకులు నీ దగ్గర రావు. ఎందుకంటే మనం అందరూ అడ్డుగోడలు ఉన్నాయి కదా, నీకు నాకు కుల వివక్ష, ఆ అడ్డుగోడలు తొలగించుకోవాలి మనం. ఒక పెద్ద ఏది అప్పుడు దొడ్లు ఉంటుండే, నాకు తెలుసు కదా, పెద్ద పెద్ద దొడ్లు ఉంటాయి. ఆ దొడ్లలో 10 మంది సంసారం చేస్తుంది. ఇప్పుడు ఓడిదాడికి అయిపోయింది ఇల్లు. పెద్ద ఆడి లోకల్ కట్టుకుంటే ఈడికి ఆడు కలుస్తున్నాడు, ఆడికి ఈడు కలుస్తున్నాడు. అందుకే మనము ఇలాంటి కార్యక్రమాలు ఇలా మురళి గారు పెట్టడము, మన నూతన వీళ్ళంతా రావడం, ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు అందరూ రావడం చాలా సంతోషకర విషయము.